లోక్సభ ఎన్నికల్లో అక్కడి నుంచి పోటీకి క్యాండిడేట్ దొరకడం లేదంటే ఆ పార్టీకి సంస్థాగత బలమున్న ఆ పార్టీకి అభ్యర్థి దొరకని పరిస్థితి ఎందుకు వచ్చింది? గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన మాజీ ఎంపీ ఈసారి టికెట్ కోసం కనీసం దరఖాస్తు కూడా ఎందుకు చేసుకోలేదు? ఆయన వైఖరి కారణంగా ఇతర నేతలు కూడా పోటీకి వెనుకంజ వేస్తున్నారా? నియోజకవర్గానికి చుట్టపు చూపుగా వచ్చిపోయే ఆయన వల్లే సదరు పార్టీకి దుస్థితి వాటిల్లిందా?
పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి నిజామాబాద్ లోక్సభ స్థానంలో కాంగ్రెస్ గడ్డు పరిస్థితి ఎదుర్కొంటుంది. గెలవడం సంగతేమో కానీ కనీసం పోటీ చేయడానికి అభ్యర్థి కూడా ముందుకు రాని దుస్థితి కనిపిస్తుందక్కడ. నిజంగా నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ నుండి పోటీ చేయడానికి కాంగ్రెస్ కు అభ్యర్థులు దొరకడం లేదట. బతింలాడి బుజ్జగిస్తున్నా మేము బరిలో ఉండేది లేదని నేతలు ముఖం చాటేస్తున్నారట. ఎక్కడి నుంచైనా పోటీ చేస్తాము కానీ నిజామాబాద్ నుంచి మాత్రం పోటీ చేసే ప్రసక్తి లేదని ఓపెన్ గానే చెప్పేస్తున్నారంటే అక్కడ కాంగ్రెస్ పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు లోక్సభ స్థానాల అభ్యర్థిత్వాల కోసం కాంగ్రెస్ దరఖాస్తు ప్రక్రియ నిర్వహిస్తే మొత్తం మూడు వందల ఎనభై మంది అప్లై చేసుకున్నారు. అయితే నిజామాబాద్ లోక్సభ స్థానానికి కేవలం ఒకే ఒక దరఖాస్తు వచ్చింది. అది కూడా ఒక మామూలు కార్యకర్త చేసుకుందే. మిగిలిన స్థానాల నుంచి బరిలో నిలవడానికి నేతలు పోటీ పడితే నిజామాబాద్ విషయంలో మాత్రం అంత ఘోరంగా ఉంది కాంగ్రెస్ పరిస్థితి. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో నిజామాబాద్ పార్లమెంట్ స్థానం నుండి రెండుసార్లు వరుసగా పోటీ చేసి గెలుపొందిన మధు యాష్కి సైతం ఈసారి నిజామాబాద్ లోక్సభ స్థానం నుండి పోటీ చేయడానికి ఇష్టపడడం లేదు. అందుకే కనీసం దరఖాస్తు కూడా చేసుకోలేదు. రెండుసార్లు విజయం సాధించిన ఆయనే చేతులెత్తేయడంతో ప్రస్తుతం నిజామాబాద్ లోక్సభ స్థానానికి అభ్యర్థి కోసం కాంగ్రెస్ వేట కొనసాగుతూనే ఉంది. మొదటి నుంచి మధు యాష్కి ఈసారి నిజామాబాద్ ఎంపీ స్థానం నుండి బరిలో దిగడం లేదని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ వచ్చింది. వాస్తవానికి గత ఎన్నికల్లో ఓడిన తర్వాత మధు యాష్కి నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో కార్యకర్తలకు గాని ప్రజలకు గాని అందుబాటులో ఉండడమే మానేశారు. ఏదో చుట్టం చూపుగా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి వెళ్లిపోతూ నియోజకవర్గ కాంగ్రెస్ కు అతిథులా తయారయ్యారాయన. కవితపై రెండోసారి కూడా ఓడిపోతే ఇమేజ్ మరింత డ్యామేజ్ అవుతుందన్న భయంతోనే మధు యాష్కి నిజామాబాద్ బరిలో నిలవడానికి వెనుకంజ వేస్తున్నారని సొంత పార్టీ నేతలే ఆఫ్ the రికార్డ్గా చెప్పుకుంటున్నారు. భువనగిరి నుండి పోటీ చేయడానికి ఆయన ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది. భువనగిరి పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో గౌడ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉండడం, అక్కడ కాంగ్రెస్ సైతం అంతో ఇంతో బలంగా ఉండడంతో ఈజీగా గెలవచ్చుననే ఆలోచనలో మధు యాష్కి ఉన్నట్లు చెప్తున్నారు. ఆ లెక్కలతో ఇప్పటికే భువనగిరి గౌడ నేతలతో సైతం ఆయన టచ్లోకి వెళ్లారట. అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో కాంగ్రెస్ కు ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా దక్కలేదు. మాజీ ఎంపీగా మధు యాష్కి ఏడు నియోజకవర్గాలలో ప్రచారానికి కూడా రాలేదు. దాంతో అసలు నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో కాంగ్రెస్ కు ఈ పరిస్థితి రావడానికి కారణం ఆయనేనని క్యాడర్ ఫైర్ అవుతుంది.
ఆ క్రమంలో కోరుట్ల కాంగ్రెస్ నేతలు వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో మధు యాష్కికి తెలంగాణలో ఎంపీ టికెట్ ఇవ్వడానికి వీల్లేదని కాంగ్రెస్ పెద్దలకు ఫిర్యాదుల మీద ఫిర్యాదులు చేస్తున్నారు. ప్రెస్ మీట్లు పెడుతూ అర్ధనగ్న ప్రదర్శనలతో మధు యాష్కి తీరును ఎండగడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో మధు యాష్కి పట్టుపట్టి టికెట్ ఇప్పించుకున్న బాల్కొండ నియోజకవర్గంలో కాంగ్రెస్ మూడో స్థానానికి పరిమితమైందంటే ఆయనకు నియోజకవర్గంలో ఎంత పట్టు ఉందో అర్థమవుతుందని వారు విమర్శిస్తున్నారు. మొత్తం మీద మధు యాష్కి ఈసారి నిజామాబాద్ ఎంపీగా పోటీ చేసే అవకాశాలు కనబడకపోవడంతో పార్టీ అధిష్టానం ఎవరిని బరిలో దింపాలో తెలియక తలలు పట్టుకుంటుంది. ఇటీవలే జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బోధన్ నుండి పోటీ చేసి తక్కువ ఓట్లతో ఓడిపోయిన మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డిని బరిలో దింపాలని చూస్తుందంటున్నారు. అయితే నిజామాబాద్ పార్లమెంట్ స్థానం నుండి పోటీ చేయడానికి సుదర్శన్ రెడ్డి సుముఖంగా లేరన్న ప్రచారం జరుగుతుంది. అలా ఎవరూ పోటీకి ముందుకు రాకపోవడంతో కాంగ్రెస్ పెద్దలు బీజేపీ నుండి నిజామాబాద్ టికెట్ ఆశిస్తున్న ధర్మపురి అరవింద్ కు గాలం వేస్తుందంటున్నారు. అయితే అరవింద్ మాత్రం బీజేపీని వీడే ప్రసక్తి లేదని, తనను కాంగ్రెస్ సంప్రదిస్తున్న మాట వాస్తవమేనని చెప్పుకొస్తున్నారు. కాంగ్రెస్ పరిస్థితి అక్కడ అంత దయనీయంగా తయారైతే టీఆర్ఎస్ నుండి సిట్టింగ్ ఎంపీ కవిత మరోసారి పోటీకి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్ లోక్సభ సెగ్మెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాలలో బోధన్ మినహా అన్ని నియోజకవర్గాలలో టీఆర్ఎస్ అభ్యర్థులను ఆమె భారీ మెజారిటీతో గెలిపించుకున్నారు. అన్ని చోట్ల ఇరవై వేల మెజారిటీ తగ్గకుండా ఎమ్మెల్యేలు గెలిచారు. ఒక్క బోధన్లో మాత్రమే టీఆర్ఎస్ కు ఎనిమిది వేల మెజారిటీ దక్కింది. రెండు వేల పద్నాలుగులో ఎంపీ కవిత పోటీ చేసిన సమయంలో nizamabad mp seat పరిధిలోని ఏడు స్థానాలలో జగిత్యాలో మాత్రమే టీఆర్ఎస్ ఓడిపోయింది. అయితే ఈసారి జగిత్యాలపై ప్రత్యేక దృష్టి సారించిన ఎంపీ పార్టీకి గణనీయమైన మెజార్టీ సాధించి పెట్టారు. మొత్తం మీద నియోజకవర్గంలో కాంగ్రెస్ కు అభ్యర్థి దొరకపోవడానికి మధు యాష్కి చేసిన డ్యామేజీతో పాటు ఎంపీ కవిత దూకుడు కూడా కారణమన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది.